హలో ఫ్రెండ్స్, ఇదేనండి అత్తింట్లో నా సామ్రాజ్యం. చూసారా ఫ్రెండ్స్, నా సామ్రాజ్యం అంతా ఎలా చెత్తతో నిండిపోయిందో. ఫ్రెండ్స్, నాకు ఈ సామ్రాజ్యాన్ని శుభ్రం చేయాలంటే నాకు ఎన్ని రోజులు పట్టుద్దో. ఫస్ట్ అయితే మా చిన్నగాన్ని అయితే నిద్రపుచ్చుతానండి, తర్వాత క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. అమ్మయ్య, పాలు పెట్టగానే వాడు పడుకున్నాడండి. ఇక దోమలు అయితే బాగున్నాయండి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, అందుకని నెట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేనైతే ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. గత 2 సంవత్సరాలుగా నా బాడీ అయితే ఈ మెడిసిన్స్ తోటే నడుస్తుందనమాట. ఇక ఇప్పుడు కూడా అయితే మా చిన్నగాడి బర్త్డే ఫంక్షన్ ఉందని వాడికి పాలు బంద్ చేసి మరీ ఎక్కువ డోస్ అయితే తెచ్చుకున్నానండి. ఇక ఇప్పుడైతే ట్యాబ్లెట్లు వేసుకోవడం కూడా అయిపోయింది కాబట్టి ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట. వాళ్ళు లేసేలోపే, మళ్ళీ వాళ్ళు లేస్తే అయితే పని చేయనీయడు అనమాట. సో ఇంకెందుకండి, స్టార్ట్ చేద్దామా క్లీనింగ్. ఫస్ట్ అయితే బట్టలను అయితే మూట కట్టేస్తున్నానండి. బట్టలపై దుమ్ము పడుతుందని మూట కట్టట్లేదండి, వాటిని ఎక్కడ పెట్టాలో అర్థం కాక మూట కట్టేస్తున్నానండి. ఎందుకంటే ఇక చూడండి, మా చిన్నిగాడైతే ఆ షెల్ఫ్లోకి ఎక్కుతుండనమాట. సో ఇక అందుకని ఆ షెల్ఫ్లన్నిటికీ కనిపించకుండా బీరువానైతే అడ్డుగా పెట్టేశానండి. ఇక ఇప్పుడు ఆ బట్టలను ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు, అందుకని బట్టలన్నింటినీ మూట కట్టేశానండి. ఇప్పుడైతే చిందరవందరగా పడి ఉన్న మా చిన్నిగాని సామాన్లన్నింటినీ సంచిలో అయితే వేస్తున్నాను. మా ఇంటిని డీప్ క్లీనింగ్ చేసి అయితే ఒక 2 ఇయర్స్ అవుతుందండి. సో ఇక ఇప్పుడు ఎందుకు డీప్ క్లీనింగ్ చేస్తున్నాం అంటే ఒక 20 డేస్లో మా చిన్నిగాడి ఫస్ట్ బర్త్డే వస్తుందండి. అందుకోసమని ఒక 20 డేస్ ముందే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే నా సంగతి మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. సో మనకి ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. సో ఒకసారి మంచిగా ఉంటా, ఒకసారి అసలు లేవలేకుండా ఉంటా. అందుకని ఇంకా కొంచెం బాగున్నప్పుడే చేసుకోవాలని సో ఒక 20 డేస్ ముందే అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. బీఏలు ఎంబీఏలు చేసి ఇంటి నిండా బుక్స్, కానీ అవి బతుకు తెరువు కోసం ఏమాత్రం ఉపయోగపడట్లేదని ఆ బుక్స్ అన్నిటిని తీసుకెళ్ళి అయితే బయట అయితే వేసేసి వచ్చానండి. అంతలోకే చిన్నిగాడు కదులుతుంటే పని మధ్యలో ఎక్కడ లేస్తాడో ఏమోనని వాడినైతే జోగొట్టానండి. ఇక ఇది వచ్చేసి అలియాకట్ డ్రెస్ అండి, అమ్మ శారీతో అయితే స్టిచ్ చేశాను. ఈ మధ్య ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదా. అన్నట్టు ఇదే నా సామ్రాజ్యం అని చెప్పా కదండి. సో ఈ జూన్ వస్తే మా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. కాకపోతే నేను ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ కూడా సరిగా లేనన్నమాట. సో ఎప్పుడు నాకున్న కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అండ్ ప్రెగ్నెన్సీ వల్ల నేను ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. సో ఇక నేను అక్కడే బాగా అలవాటు అయిపోయాను అనమాట. ఇక్కడ అంత అడ్జస్ట్ కాలేకపోతున్నా. కాకపోతే కొందరు మనుషుల వల్ల ఇప్పుడు ఇక్కడ ఉండాల్సి వచ్చిందనమాట. సో అదేందనేది నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతానండి. సో ఇక్కడైతే అలసిపోయాను అనమాట, ఇక అందుకనే వాటర్ తాగేస్తున్నానండి. సో ఈ టాబ్లెట్లు ఎక్కువ యూజ్ చేస్తున్నా కదా, సో అందుకనే వాటర్ బాగా తాగమన్నారు డాక్టర్ అయితే. ఇది వచ్చేసి నా కటింగ్ టేబుల్ అండి. ఇక ఎక్కడ పెట్టే ప్లేస్ లేక ఇక్కడే పెట్టేశాను మా రూమ్లోనే. ఇక నాకు చదురుకో చేత కానప్పుడల్లా అన్నీ తీసుకొచ్చి దీని మీద పడేస్తూ ఉంటాను చిందరవందరగా. సో మళ్ళీ కొద్ది ఓపిక రాకనే చదురుకున్నాను అనుకో, మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ అలానే అయిపోతుంటుంది అనమాట.
మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయకైతే చాలా డేస్ అయిందండి. దీపావళి దగ్గర నుంచి నేనైతే పోస్ట్ చేయలేదు. సో ఎన్ని డేస్ ఎందుకు పోస్ట్ చేయలేదంటే నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే పోస్ట్ చేయలేకపోయాను. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా 3 ఇయర్స్ అవుతుంది. ఈ 3 ఇయర్స్ కూడా ఎప్పుడు కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయలేదు. సో రీజన్స్ అనేవి ఎప్పటికప్పుడు అలా అలా వచ్చాయండి. కాకపోతే నేను ఎప్పుడు దాని గురించి ఆలోచించేదాన్ని, ఎప్పుడు ఎలా వీడియోస్ చేయాలి సో అని మైండ్లో మాత్రం ఆలోచించేదాన్ని. కాకపోతే ఈ దీపావళి నుంచి మాత్రం సో వదిలేస్తే బాగుండు అనిపించింది, క్విట్ అవుదాం అనుకున్నా యూట్యూబ్ నుంచి. సో అందుకని వీడియోస్ కూడా ఇన్ని రోజులు పోస్ట్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఎందుకో పోస్ట్ చేయాలి అని అనిపించింది అనమాట. వీడియోస్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. సో ఆ ఉద్దేశంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తున్నానండి. సో ఇప్పుడు మన ఛానల్లో ఏమేమి ఉంటాయంటే, సో నేను ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో ఈ ఆర్థరైటిస్ వల్ల, సో ఈ ఆర్థరైటిస్ అనేది నా లైఫ్ని ఎట్లా చేంజ్ చేసింది, సో మొత్తం మార్చేసింది అనమాట. సో ఎంత ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ సో ఇట్లా సోషల్ పరంగా కానీ నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది సో మొత్తం ఒక ఆర్థరైటిస్ సిరీస్ లాగా సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో అలాగే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది ఈ ఆర్థరైటిస్ తోటి, సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా, సో స్టిల్ now ఇప్పటికీ నేను ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అనేది అంతా ఒక సిరీస్ లాగా చేయాలనుకుంటున్నానండి. కాకపోతే ఇప్పుడు కాదు, కాస్త టైం తీసుకొని చేస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా చిన్నిగాడి బర్త్డే ఉందండి. సో దాని గురించి క్లీనింగ్ అంతా చేసేసుకుంటూనే ఆ ప్రాసెస్ ఉంది కాబట్టి సో అది అయిపోయాక నేనైతే సో ఈ ఆర్థరైటిస్ సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఇదైతే ఎవరికైనా యూజ్ అవుద్ది అన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నా కదా, సో ఆ వీడియోస్ ఎవరికి యూజ్ అయినాయో లేదో నాకు తెలియదు. కాకపోతే ఇప్పుడు నేను చేసే వీడియోస్ అయితే అందరికీ యూజ్ అవ్వాలి, అందరికీ కాకపోయినా సో నాలా సఫర్ అయ్యే వాళ్ళకి యూజ్ అయ్యి వాళ్ళకి కాస్త మోటివేషన్ వచ్చినా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో అందుకనే సో మన ఛానల్లో అయితే ఆర్థరైటిస్ సిరీస్ అయితే పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో అమ్మయ్య, సో నా పనంతా అయిపోయిందండి. సో మా చిన్నగా లేసేసాడు. ఇక ఇది సమ్మర్ కదా, లేవగానే వాడికైతే వాటర్ అయితే తాగిపిస్తున్నాను అనమాట. సో ఇక ఇప్పుడు ఇక చిన్నగా వాడికైతే ఉగ్గు చేసి తినిపించాలండి. సో చూడండి, ఇక ఇల్లంతా క్లీన్ చేశా కదా, ఆడుకుంటున్నాడు అనమాట. వాడికి ఉగ్గు చేసి పెట్టాక ఇక మధ్యాహ్నం అయింది కదా, ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలని ఇక నేను అన్నం తింటున్నానండి. ఇక చూడండి వాడు ఎలా ఆడుతున్నాడో. ఆడుకుంటూ ఆడుకుంటూ నేను సంచిలోకి చదిరిన వాడి ఆట వస్తువులన్నీ బయట వేయాలని ఎంత కష్టపడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్.
తినడం అయిపోయాక ఇక ఆఫ్టర్నూన్ ట్యాబ్లెట్ వేసుకునేది ఉంది, అది వేసుకుంటే ఇక అది చూసి వచ్చేసి ఏడుస్తున్నాడు ట్యాబ్లెట్లు ఇవ్వమని. ట్యాబ్లెట్లు ఇస్తే నోట్లో పెట్టి కొరికేస్తాడనమాట, అందుకనే నేను ఇవ్వట్లేదు. బాగా అలసిపోయానని చెప్పేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుందామని ఇక చిన్నిగాని అత్తమ్మని చూసుకోమని చెప్పేసి ఇక నేనైతే పడుకున్నానండి. నార్మల్గా అయితే ఈ పనిని చకచక చేసేస్తారు చాలామంది, కాకపోతే నాకున్న ఈ రోగానికి ఈ కొంచెం పని చేసినా బాగా అలసిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకే ఇక రెస్ట్ తీసుకుంటున్నానండి. సో ఇక వాడినైతే అత్తమ్మ చూసుకుంటుంది. ఇదేనండి ఈరోజు నేను పొద్దున్నుంచి ఇప్పటి వరకు పడ్డ కష్టానికి ప్రతిఫలం అనమాట. సో చూసారా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా ఉందో మా రూము. సో మళ్ళీ చిందరవందర చేసేసాడు కదా మా చిన్నగాడు. సో ఇప్పుడు వచ్చేసి టైం 5:13 అవుతుందన్నమాట. సో నేను క్లీన్ చేద్దాం అనుకునే లోపే అంతలోపే మా బావ వచ్చాడండి. మాకు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చాడు, ఆధార్ కోసం అని అప్లై చేస్తున్నాం అనమాట. వాడికి పాల డబ్బా బనానాస్ తీసుకొని వచ్చాడండి. ఇక ఈవినింగ్ టైం కూడా మళ్ళీ ఇల్లుని క్లీన్ చేసేసి వాడికి బాగా చేయించాక వాడిని పడుకోబెట్టేసరికి టైం వచ్చేసి 6:30 అయిందండి. సో ఇక ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, నాకైతే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు తాట తీరిందనమాట. ఫేస్లో ఎంత అలసట కనిపిస్తుందో. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.